Hi friends, welcome to our channel. Rythu Bharosa దరఖాస్తు లేకుండానే భరోసా అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. సాగు చేసిన పంటల సర్వే ఉండదు. 1.38 కోట్ల ఎకరాలకు 8,300 కోట్లు అవసరం. రాష్ట్రంలోని 10 నుంచి 12 లక్షల మంది రైతు కూలీలు ఉపాధి కార్డుతో వారికి సహాయం. మంత్రి మండలి చర్చ. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. పంటల సాగు సంబంధం లేకుండా సాగు యోగ్యమైన భూములన్నిటికీ రైతు భరోసా ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. పెట్టుబడి సాయం కోసం రైతుల నుంచి దరఖాస్తులు స్వీకరించారు. రాష్ట్రంలోని సాగు యోగ్యంలో భూములు ఎన్ని ఉన్నాయో అన్నిటికీ రైతు భరోసా ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధమైనట్టు తెలుస్తుంది. భూములు ఎన్ని ఎకరాలు అనేది తేల్చలేదు. వ్యవసాయం రెవెన్యూ శాఖ స్వయంతో 10 రోజుల్లో సర్వే పూర్తి చేయాలని నిర్ణయించారు. రైతు భరోసాపై చర్చ సందర్భంగా గతంలో రైతు బంధు కింద 1.53 కోట్ల ఎకరాలకు సాయం అందించామని, అందుకు ఆయన ఖర్చుకు 7,665 కోట్లు అని లెక్క తేలింది. ప్రస్తుతం కొండలు, గుట్టలు, అవుట్లెట్లు, సాగునీటి ప్రాజెక్టుల కోసం సేకరించిన భూములు తొలగించి రైతు భరోసా ఇవ్వాలని నిర్ణయించారు. ఇలాంటి భూములకు 10% ఉంటాయని ప్రభుత్వం అంచనా. ఇవి సాగు భూములు సుమారు 1.38 కోట్లు ఎకరాలు ఉంటాయని, ఇందుకు రైతు భరోసా కింద సుమారు 8,300 కోట్లు అవసరం అవుతాయని శనివారం జరిగిన మంత్రి మండలి సమావేశంలో అంచనా వేశారు. ఈ మొత్తాన్ని జనవరి 26 నుంచి దశల వారీగా రైతు ఖాతాల్లో నమోదు చేయనున్నారు. IT ప్రభుత్వ ఉద్యోగులు మినహాయింపు అనేది లేకుండా సాగులో ఉన్న అన్ని భూములకు పథకాన్ని వర్తింపజేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. రైతు కూలీల విషయంలోపై మంత్రి మండలి చర్చ జరిగింది. ఈ ఉపాధి హామీ పథకం కింద నమోదు చేసుకున్న భూములకి కూలీలందరికీ పథకానికి అర్హులుగా గుర్తించాలని, ఇలాంటి వారి రాష్ట్రంలో 10 నుంచి 12 లక్షల మంది ఉంటారని అంచనా వేశారు. వీరికి ఒక విడతలో 6,000 చొప్పున, రెండు విడతల్లో 12,000 ఇవ్వాలన్నారు. మరోవైపు రేషన్ ద్వారా సన్నబియ్యం ఇవ్వడాన్ని త్వరలోనే అమలుకు తీసుకొచ్చి అంశంపై చర్చ జరిపినట్లు తెలిసింది. ఫిబ్రవరి లేదా మార్చిలో ఈ సన్నబియ్యం ఇవ్వడం ప్రారంభించాలని నిర్ణయించారు. రైతు భరోసా అంశంపై గతంలో 10,000 ఉండగా దాన్ని 2,000 నుంచి 12,000కి చేయడంపై చర్చ జరిగింది. 14,000 ఇవ్వాలా లేక 15,000 ఇవ్వాలా అనే చర్చలో రాష్ట్ర ఆర్థిక స్థితి మెరుగుపడ్డ రాబోయే సంవత్సరాల్లో పెంచేలా చర్చ జరిగినట్లు తెలిసింది. ఈ ఏడాది అయితే ఇలాంటి ఆకాంక్షలు లేకుండా రైతు భరోసా పథకాన్ని వర్తింపజేయాలని మంత్రి మండలి నిర్ణయించింది. రాష్ట్రంలో క్లీన్ అండ్ గ్రీన్ ఎనర్జీని ప్రోత్సహించడానికి వీలుగా నూతన ఇంధన విధానాలు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. రానున్న కాలంలో 20,000 మెగావాట్ల ఉత్పత్తి సామర్థ్యంగా సోలార్ పంపు స్టోరేజ్ పవర్, విద్యుత్ బ్యాటరీ స్టోరేజ్ల రూపంలో గ్రీన్ సర్జరీ ఎనర్జీకి ప్రోత్సాహం ఇవ్వనుంది. దీనికోసం ప్రభుత్వం రాయితీలు కూడా అందించాలని నిర్ణయించడం జరిగింది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.